రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విజయం సాధించి ఈరోజు ఆ బిల్లును మరి తగ్గుతుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు మరి మన నాయకులందరికీ పాలాభిషేకం చేసుకునే కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా ఒక 2 నిమిషాలు మన నాగపురి కిరణ్ కుమార్ గౌడ్ గారు మాట్లాడవలసిందిగా మనం చేసుకుంటున్నాము.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై బీసీ! జై బీసీ! జై బీసీ!
ఫస్ట్ అక్కడ అటు ముఖం అటు పెట్టరా.
జై రేవంత్ అన్న, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రైమన్ ఇటు చూడు, ఇటు చూడు రైమన్. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడాలి. ఇటు చూడరు అంతే.
వలబోతు సత్యనారాయణ. చెక్కులు తీసుకున్న వారు దయచేసి ఎందుకంటే
అన్న నువ్వు జరుగు.
ఈ విధంగా ప్రజలకు సేవ చేసే అదృష్టం కలిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గడిచిన 15 ఏళ్లలో ప్రభుత్వం అద్భుతంగా ముందుకెళ్తుంది. రైతు రుణమాఫీ విషయంలో అయితేంది, అదేవిధంగా గతంలో మన పేద నేత దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు ఊరవతల ఉన్నటువంటి రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే, ఈ రోజు మన పేద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊళ్ళో ఉన్నటువంటి బీడీ కార్మికులకు, సామాన్యులకు గుంట
.
చెక్కులు ఒకసారి క్షుణ్ణంగా పరిశీలన చేసుకోవాలి. మన తాలూకా రైతులు మార్చుకోవాలి. చెక్కులు తీసుకున్న వారు
ఉండే ఏమైంది?
ఎన్ఎస్ఏ మండల అధ్యక్షులు సతీష్ గారు స్వీకరిస్తారు కాబట్టి మరి ఎంతో ఇబ్బందులకు తెచ్చుకొని చెక్కులు అందించే కార్యక్రమంలో వచ్చిన వారి దగ్గర మరియు ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన వారి దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించాలనే ఒక దృఢ సంకల్పంతో కిరణ్ కుమార్ గారు ఎంతో కష్టపడి తనే
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం! జై కాంగ్రెస్!
వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి మన ప్రాంత ముద్దుబిడ్డ నాగపురి రాజలింగం గారి నాయకత్వం! వర్ధిల్లాలి యువ నాయకుడు పిసిసి చీఫ్ మన మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం! మన ప్రియతమ నాయకుడు, ఈ రోజు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ప్రత్యేక భూమిక పోషించిన మన కిరణ్ కుమార్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
నాగపురి కిరణ్ గారి నాయకత్వం!
జనగామ నియోజకవర్గ వ్యాప్తంగా ఈరోజు దాదాపు అన్ని మండలాల నుంచి సీఎంఆర్ఎఫ్ చెక్కులు తీసుకోవడానికి వచ్చినటువంటి లబ్ధిదారులకు మీ అందరూ మొట్టమొదటిగా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు నియోజకవర్గంలో దాదాపుగా 10 లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాలుగా నేను సీఎంఆర్ఎఫ్ ఎల్ఓసి దాదాపుగా 10 కోట్ల రూపాయల సీఎంఆర్ఎఫ్ ఎల్ఓసీలను ఈ ప్రాంత ప్రజలకు అందజేయడం జరిగింది. దీనికి నాకు స్ఫూర్తి మా నాన్నగారు నాగపూర్ రాజలింగం గారు.
వారు నెలకొల్పినటువంటి సిద్ధాంతాలు, విలువలు పాటిస్తూ ఈ ప్రాంత ప్రజలు సేవ చేయడానికి నేను ముందుకు వెళ్తున్నాను. ఈ సందర్భంగా నా సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైన రోజు. ఇలా కేంద్ర ప్రభుత్వం కులగణనకు ఒప్పుకోవడం ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు గడిచిన 4-5 సంవత్సరాలుగా ఈ విషయంపై చాలా స్పష్టంగా మాట్లాడుతూ తన జోడో యాత్రలో భాగంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేసినటువంటి జోడో యాత్రలో కూడా ఇదే అంశాన్ని ముఖ్య అంశంగా పేర్కొంటూ అనేక వేదికల ద్వారా ఈ కులగణన చేయాలని చెప్పి గట్టిగా కోరడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తికి తీసుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే కులగణన చేసి 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి శాసన మండలి, శాసనసభలో దాన్ని ఆమోదింపజేసి గవర్నర్ పంపడంతో పాటు బీసీ సంఘాలతో ఢిల్లీ కేంద్రంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే కార్యక్రమంలో పాల్గొని వారికి పూర్తిగా మా బీసీ సంఘాలు సహకరించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారి యొక్క కృషి ఫలితంగానే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కులగణనకు ఒప్పుకోవడం ఇది కాంగ్రెస్ పార్టీ విజయంగా భావిస్తూ మేము ఈ సందర్భంగా వారికి మరోసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.